వారెవా, గిడున్న గణపతిని చూసిండ్రా భక్తులకెట్లా దీవెనార్తలు పెడుతున్నాడో. గణపతిని చూస్తే మొత్తం వెరైటీగా కొబ్బరి కుడుకలతోనే తయారు చేసిండ్రు భక్తులు. ఒక్క దీవెనార్తులే కాదు, కనురెప్పలు కొట్టుకుంటా తొండంతోని తీర్థం కూడా పోతున్నాడు గీ గణపతి. కోరుట్ల కాడ పెట్టిండ్రు గీ వెరైటీ గణపతిని. అయితే గిడున్న భక్తులు పదిహేడేండ్లకెంచి గణపతిని పెడుతున్నారట. ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో వెరైటీ గణపతిని తయారు చేస్తున్నారట. ఇగీ తాప ఐదు వందల పదహారు కుడుకలతోని పదిహేను రోజులు కష్టపడి గీ తీరుగా గణపతిని తయారు చేసిండ్రన్నట్టు. ఇక ఆ దర్శనానికి వచ్చే భక్తులు గణపతి కాళ్లకు మొక్కితే చేతులతోని ఆశీర్వాదం పెట్టుడు, తొండంతోని తీర్థం పోసుడు గీ గణపతి స్పెషాలిటీ అన్నట్టు. ఇగి ముచ్చటెరకైన చుట్టుముట్టోళ్ళు దర్శనం కోసం మస్తుగా లైన్లు కడుతున్నారట మండపానికి. కెమికల్స్ తోని రంగులతోని తయారు చేసే గణపతుల కంటే గిట్లా పర్యావరణాన్ని కాపాడేటట్టు గీళ్ళు చేసిన గణపతులు మంచిగున్నాయి అనుకుంటా ఇళ్లను తారీఫ్ చేస్తున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇగి ముచ్చట ఇట్లుంటే భద్రాచలం కాడున్నోళ్ళు చూడుండ్రి గణపతిని ఏడ నిలబెట్టిండ్రో. గణపతి పండుగ వచ్చేది ఆనకాలం కాబట్టి వరదలు చేయబట్టి ఎప్పటికీ మండపంలో నీళ్ళొచ్చి పరిశాన్ అవుతున్నామని ఏకంగా వాటర్ ట్యాంకు కింద మండపాన్ని తయారు చేసి దాంట్లో గణపతిని పెట్టిండ్రు గిట్లా. ఇక ఆ మండపం ఎక్కనికి మెట్లను కూడా తయారు చేసిండ్రు. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఈ ఐడియా సూపర్ అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.